ఆధునిక కాలంలో జీవనశైలిలో మార్పు వల్ల ముఖ్యంగా యువకులు ఎక్కువగా ఉండే గుండె జబ్బులు వస్తున్నాయని అన్నారు. ఇక అంతర్జాతీయ గుండె వైద్య నిపుణులు డాక్టర్ జి అభిషేక్ రవివర్మ అమలాపురం సాయి సంజీవిని వాకర్స్ యోగా ఆరోగ్య సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయంలో గుండె జబ్బులపై అవగాహన కల్పించారు. ఆరోగ్య అవగాహన సదస్సులో డాక్టర్ అభిషేక్ రవివర్మ ముఖ్య వక్తగా విచ్చేసి సుదీర్ఘంగా ప్రసంగించారు. ఇక యువతలో ముఖ్యంగా పొగ తాగడం, గుట్కా తినడం వల్ల గుండె జబ్బులు వస్తున్నాయని ఆయన తెలిపారు. ఇక లావుగా ఉన్నవారికి అధిక కొలెస్ట్రాల్ ఉంటుందని, సన్నగా ఉన్నవారు అసలు కొలెస్ట్రాల్ ఉండదనే భావన తప్ప, అందుకనే అందరూ కొలెస్ట్రాల్ పరీక్ష చేయించుకోవాలని ఆయన సలహా ఇచ్చారు. ఇక వంశపారపర్యంగా కూడా గుండె జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని ఆయన తెలిపారు. ఇక 30 సంవత్సరాలు దాటిన వారందరూ కొలెస్ట్రాల్, బీపీ, షుగర్కు ఈ 3 టెస్టులు చేయించుకోవడం మంచిదని ఆయన సలహా ఇచ్చారు. గుండె జబ్బులకి కొలెస్ట్రాల్ సైలెంట్ కిల్లర్ అని తెలిపారు. ఇక గుండె నొప్పి వచ్చినప్పుడు గుండె జబ్బులకు కారణమని అనుకుంటున్నామని, కానీ ఆయాసం ఉన్న గుండె జబ్బులకు కారణమని ఆయన చెప్పారు. ఇక ఈసీజీ చేయించుకోవడం, కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోవడం మంచిదని డాక్టర్ అభిషేక్ రవి వర్మ సలహాలు ఇచ్చారు. ఇక వ్యాధులు నిర్లక్ష్యం చేయరాదని, వెంటనే వైద్యులకు చూపించడం మంచిదని, వ్యాధి చిన్నగా ఉన్నప్పుడే పెద్ద వైద్యునికి చూపించుకుంటే మంచిదని, వ్యాధి తీవ్రతను ఉండే పసికట్టవచ్చని సలహాలు ఇచ్చారు.
అది ఇప్పుడు పట్టేసి అనిపించినా, తేనుపులు వచ్చినా, పొట్ట ఉబ్బరంగా అనిపించినా, ఆయాసం ఏ వచ్చినా మీరు వెళ్ళి ఈసీజీ తీయించేసుకోండి ఫస్ట్. లేదు అంటే హ్యాపీ ఉందంటే ట్రీట్మెంట్ చేసుకోండి. బట్ దాన్ని మీకు మీరు గ్యాస్ అనేసుకుని సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల ఇబ్బంది ఏంటంటే, ఒకవేళ హార్ట్ అటాక్ అయితే మాత్రం లైఫ్ రిస్క్. ఇప్పుడు ఈ మధ్య హార్ట్ అటాక్ సడన్ చనిపోయిన వాళ్ళు చాలా మంది పేషెంట్స్ ముందు రోజు ఎంతో కొంత నొప్పి వచ్చి ఎడం చేలాగి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర వాళ్ళు సంప్రదిస్తారు, పర్లేదు అంటారు, వదిలేస్తారు, నెక్స్ట్ చనిపోతారు. సో ఆ డెత్ అయినా 1 అవర్ ముందు కూడా పెయిన్ వచ్చి ఉంటుంది, బట్ అది కూడా ఏంటంటే ఇగ్నోర్ చేస్తారు. సో ఇందాక సార్ చెప్పిన ఆ టైం పరిగెట్టాలి మనం, అసలు తప్పదు, ఆప్షన్ లేదు. బట్ తెలుసుకోకుండా మనం రాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంకా లేట్ చేస్తాం కదా. మనం ఏదో తగ్గుతుంది సరే పర్లేదు వదిలేస్తాము, తర్వాత ఏమో మన లైఫ్ మనం నాశనం చేసుకున్నట్టు. సో నా ఏజ్ తక్కువ నాకు రాదని మాత్రం రాంగ్, పక్కన పెట్టేసాను.
కట్టేయాలంటే ఏం చేయాలి ఏమండి? కట్టేయాలంటే ఏం చేయాలి?
ఇది గ్యాస్ అని మాత్రం అసలు ఎప్పుడు అనుకోదు.
ఏది ఇదా?
ఫస్ట్ హార్టే అనుకోండి, ట్రీట్మెంట్ మనం ఈజీ తీసుకోండి, లేదంటే డాక్టర్ చెప్తారు.
అది ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని శ్రద్ధ తీసుకుని, ఎందుకంటే నాకు ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టిన ఈ కనీసం 100 మందిలో ఇది ఒక్కరికి ఉపయోగపడినా అది మా జన్మ ధన్యమైనట్టే. అందుకు మీరంతా కూడా కొంచెం శ్రద్ధగా విని, అలాగే ప్రముఖ ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ అభిషేక రవివర్మ, ఆయన రోజు 20 గంటలు వర్క్లో ఉంటారు. ఆయన మనకు ఆయన ఎప్పుడు పడుకుంటారో, ఎప్పుడు మళ్ళీ రిలాక్స్ అవుతారో, ఎప్పుడు డ్యూటీలోకి వస్తారో తెలియదు. నేనైతే ఆయనకి ఎన్నోసార్లు రాత్రి 12ంటికి చేసా, తెల్లారి 4ంటికి చేసా, మధ్యాహ్నం 2ంటికి చేసా, ఎప్పుడు చేసినా యాక్చువల్గా నా ఇంట్లో కంటే కూడా ఆయన వెంటనే స్పందించి, రాజుగారు వెంటనే పంపండి, నేను రెడీగా ఉన్నాను, నేను చూసుకుంటానని చెప్పని ఆయన ఎంతోమందిని సేవ్ చేశారు. ఈవేళ ఆయన ఇక్కడ ఉంటున్న ఒక ఐదు సంవత్సరాలు వస్తుంది, 5 ఇయర్స్ నుంచి నాకు తెలుసున్న కేసులు, కార్డియాక్ కేసులు ఒక నెలకి 20 మందినైనా సేవ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈయన మనకి కార్డియాలజిస్ట్ ఉన్నది ప్రజెంట్ ఈయన ఒక్కరే, ఇప్పుడు వేరే వచ్చిన ఆ విధంగా మనకి అమలాపురం నేను అందుబాటులో ఉంటాం. ఇదివరకైతే రాజమండ్రి వెళ్ళండి, లేకపోతే కాకినాడ వెళ్ళండి, అక్కడ లేకపోతే హైదరాబాద్ వెళ్ళండి అని చెబితే అయ్యో రాజమండ్రిలో తెలుసున్న వాళ్ళు ఎవరున్నారు, కాకినాడలో తెలుసున్న వాళ్ళు ఎవరు మనం ఆలోచించుకునే లోపలనే ఈ కార్డియోది టైం ఇవ్వదు, టైం ఇవ్వదు. నిజంగా కూడా నిమిషాల వ్యవధిలోనే మనం వెళ్ళాలి. అందుకని మనకి ఒక మంచి డాక్టర్ గారు, పైగా ఆయన ఆరోగ్యశ్రీ కేసులు చేస్తారు కిమ్స్లో. కిమ్స్లో ఆరోగ్యశ్రీ కేసులు ఇవాళ నిజంగా కూడా బయట మనం లక్షలు ఖర్చు పెట్టి 10 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టి బయట ట్రీట్మెంట్ కంటే కూడా ఈయన ఒక మంచి ఫ్యాకల్టీ మన కిమ్స్లో ఉన్న గురించి ఎంతోమందికి సేవ్ అవుతుంది. మీరు వెంటనే, ఎందుకంటే చిన్న కంప్లైంట్ వచ్చినా, ఏది పూర్వం అనేవారు చిన్న పామునైనా పెద్ద కర్రతోటి కొట్టాలని, మనకి చిన్న కంప్లైంట్ వచ్చినా పెద్ద డాక్టర్ చూపించుకుంటేనే మనం ఇవాళ సరే అవ్వటానికి అవకాశం ఉంది. ఇప్పుడు మన ముందు చెప్పిన విజయ్ కుమార్ గారు ఆయన ఎన్నో ఆరోగ్యశ్రీ కేసులు చేశారు, ఎన్నో చేశారు ఆరోగ్యశ్రీ కేసులు మన గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో సర్జరీస్ అయ్యి కూడా. అదేవిధంగా ఎన్ని ఆయన చేసిన సర్వీసులు ఎంత అంతా కాదు నాకు, ఎందుకంటే రీసెంట్గానే ఆయన పరిచయం ఆయన ఇదివరకు కలెక్టర్ గారి దగ్గర తీసుకోవడం, మిగతా డాక్టర్ గారు నా ఫ్రెండ్స్ చెప్పడం కూడా జరిగింది. అటువంటి డాక్టర్ని కూడా మీరు ఈవేళ ఖర్చు లేకుండా ఆయన అందుబాటులో ఉంటున్నారు కాబట్టి ఆయన కూడా మీకు ఆరోగ్యశ్రీలే చేస్తారు. అలాగే ఈ మధ్య రీసెంట్గా ఈవినింగ్ ఒక ఆయన ఖాళీ టైంలో అందుబాటులో ఓపీ చూడటానికి కూడా మన భూపాగ్రహారాన్ని క్యాపిటల్ హాస్పిటల్ అని పెడతాం జరిగింది. అలాగే అభిషేక్ వర్మ గారు ఆయన 24 అవర్స్ కిమ్స్లో చూస్తారు, ఎందుకంటే అర్జెంట్ కేసు అయితే ఏ నిమిషమైనా కిమ్స్లోకి వెళ్తారు. అలాగే ఒక 3-4 అవర్స్ ఆయన కూడా కొంకాపల్లిలో ఓన్ క్లినిక్ పెట్టారు. గమ్మున మనకు అందుబాటులో ఏ టెస్ట్ అయినా చేయించుకోవడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళినా సరే ఆయన ఇచ్చే సలహా మీరు గవర్నమెంట్ మన కిమ్స్కి వచ్చేయండి అక్కడ చూస్తానంటారు. పేషెంట్ని ఇబ్బంది పెట్టి మెంటాలిటీ అయితే ఇద్దరికి లేదని ఈవేళ నేను రిక్వెస్ట్ చేయగానే వాళ్ళిద్దరూ రావడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ అభిషేక్ వర్మ గారిని వారి సందేశం కోరుతున్నాను.